నమస్తే అండి అందరికీ. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. నిన్న మా ఆడపడుచు వాళ్ళు ఫోన్ చేశారు కదండి, బయలుదేరామన్నమాట. ఇంట్లో వంట అది చేసి ఈయన నేను వెళ్తున్నామండి. ఇంకా వెళ్ళేటప్పుడు దారిలో మధ్య మధ్యలో కొన్ని పొలాలు అవి చిన్నగా వీడియో తీశాను, మీకు కూడా కొంచెంగా షేర్ చేద్దామని చూస్తారని చెప్పి. ఇదిగోండి పొలాల మధ్యలో రోడ్డు ఉంటుందండి, ఇంకా వెళ్తున్నాను అనమాట. అక్కడక్కడ నారుమళ్ళు పోసారండి. మీకు ఫస్ట్లో కనిపించింది చూడండి, అది వరి నాట్లు వేయడానికి నారుమళ్ళు పోసారండి. మొన్న ఏరువాక పౌర్ణమి అయింది కదండి, ఆ రోజున ఇవి పొలం పనులు మొదలు పెడతారనమాట. అంటే ఇలాగా అదిగోండి దుక్కు దున్ని నీళ్లు పెట్టేసి నారుమళ్ళు పోసేసారండి. కొన్ని చేలకి పోయలేదు. ఇవి ఈ పొలాలు ఏమంటేనండి, సంవత్సరానికి 3 పంటలు వేస్తారండి. సంవత్సరానికి 2 పంటలు కాకుండా 3 పంటలు వేస్తారనమాట. బోరు పొలాలు ఉంటాయి, పంట కాలువ ఉండే కాలువల పక్కన ఉండే పొలాలు ఉంటాయి. పంట కాలువలు దగ్గరగా ఉన్నా కూడా కొంతమంది బోర్లు పెట్టుకుంటారనమాట. ఎందుకంటే మూడో పంటకు కూడా అవసరం అవుతాయి కదా, అందుకని చెప్పి ఇట్లా సమ్మర్లో కూడా కొన్ని కొన్ని పంటలు పండించుకుంటారండి. అలాంటప్పుడు పంట కాలువలు వదలరు కదా, అప్పుడు బోరు వాడతారనమాట. బోరు వాటర్తో పండిస్తారు. ఇదిగోండి పొలాలు చాలా మంచి పొలాలండి ఇవన్నీ. చాలా బాగుంటుందండి అసలు ఇటు వెళ్తుంటే అసలు ఎంత చల్లని గాలి వస్తుందోనండి. అంత ఎండాకాలం వెళ్ళినా కూడా చల్లగా అనిపిస్తుంది అనమాట. ఈ పొలాల పక్కన ఎంత పచ్చగా ఉన్నాయో చూడండి. ఇదిగోండి వరి నాట్లు వేయడానికి నార్మల్ ఇప్పుడిప్పుడే వస్తున్నాయండి. నార్మల్ వేసేసారు కొంతమంది. ఇదేమో జీలగ అంటారండి. ఇది పచ్చగా కనిపిస్తుంది చూడండి, దాన్ని జీలగ అంటారు. ఏమంటే ఆ జీలగ అనేది వేస్తే పొలానికి బలం ఎక్కువగా ఉంటుందన్నమాట. అది కొంచెం ఎత్తు ఎదగనిచ్చేసి దున్నేసేస్తారు, ఆ పొలంలోనే దున్నేసేస్తారు. అప్పుడు ఆ భూమికి పంట పండటానికి బాగా బలం వస్తుంది అన్నమాట అండి. అది జీలగ పంట కూడా వేస్తారు. అది ఆ పొలంలోనే వేసేసి దున్నేస్తారనమాట. ఇక వెళ్ళి వచ్చేసామండి ఇంటికి. ఇది ఈరోజు పొద్దున్నే అనమాట. అయితే ఇది ఇంకా ఏంటంటే పొద్దున్నే బయటికి వెళ్ళే పని ఉందిలే అని చెప్పి ఇంకా తిరుగుతూనే ఉన్నామండి. పనులన్నీ అవ్వలేదు, బయట పనులు కొంచెం. కానీ ఇంకా రాగిపిండి కలిపానండి కొంచెంగా. రాగిపిండి కలిపితే కొంచెం సేపు లైట్గా కొంచెం ఉప్పు వేసి కొంచెంసేపు నానబెడదామని చెప్పి పక్కన పెట్టాను అనమాట. రాగిపిండి కలుపుతున్నాను. ఇదిగోండి ఇలాగా మనం ఇడ్లీ పిండిలోనే నేను చిరుధాన్యాల పిండి పట్టించాను కదండి, రాగి పిండి వేసి రాగులు వేసి అన్నీ కలిపి పప్పులు ఆ పిండి వేసానండి.
ఇలా హెల్తీగా ఉంటుంది, చాలా మంచిది అంటున్నారు కదా. నేను కూడా టీవీ అంటున్నా, సారీ అండి, యూట్యూబ్లోనే చూశాను. సరే ఒకసారి వేసి చూద్దాము, బాగుంది అనుకుంటే అప్పుడప్పుడు కంటిన్యూ చేద్దామని చెప్పి ఇలా వేస్తున్నానండి. ఈరోజు పొద్దున్నే పనులన్నీ చేయలేదండి, అన్నీ పైపైన ఎంత అవసరమైతే అంతవరకే చేశాను. ఇంకా ఇది రెడీ చేసి పక్కన పెట్టి ఈ వంటగది దేవుడి గది వరకే ఊడ్చేసానండి. బయట హాలు గదులు ఊడవలేదు, ఇంకా అవి ఊడుద్దామని చెప్పి ఇవి వేస్తే సన్న సెగ మీద ఉడుకుతూ ఉంటాయి కదా అని చెప్పి వేస్తున్నా. అంటే ఇంకా పొయ్యి వెలిగించలేదండి, పాలు అవి పెట్టాలి కదా, పాలు అవి పెట్టిన తర్వాత ఈలోపు వేసేసి ఉంచుతాము అని చెప్పి కొంచెంగా కలుపుతున్నానండి. నానబెట్టి అరగంట సేపు అయిపోయింది. నేను నూనె ఏమి రాయనండి ఈ రేకులకి నూనె ఏమి రాయను, మామూలుగా నీళ్ళతోనే కడిగేసేసి అప్పటికప్పుడు పై పైన కడిగేసి వేసేస్తా. కొద్దిగా మిగిలిన పిండి ఉంది, అంత గిన్నె ఎందుకండి ఫ్రిడ్జ్లో పెట్టడం, కరెంట్ ఎక్కువ లాగుతుంది కదా అని చెప్పి చిన్న గిన్నెలోకి తీసేస్తున్నాను. ఈ మిగిలిన పిండి అయితే మధ్యాహ్నం స్నాక్స్గా ఏదో ఒకటి దోశలో లేదంటే దానిలో ఇంకా కొంచెం ఏదైనా పిండి కలిపేసి ఏమైనా పునుగులు అట్లా వేద్దాము ఆనియన్ కలిపి అని చెప్పి చిన్న గిన్నెలోకి తీసి సర్ది పెట్టేస్తున్నానండి. ఇంత పెద్ద గిన్నె ఎందుకు, కొంచెం పిండే ఉంది కదా అని చెప్పి. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలండి. సబ్స్క్రైబ్ చేస్తున్నారు, నన్ను ఎంతగానో అభిమానిస్తున్నారు, మరీ మరీ ధన్యవాదాలు చెప్తున్నానండి. అందరికీ వెరీ వెరీ thank you అండి. మన ఛానల్కి కొత్తగా వచ్చి ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండి, షేర్ చేయండి. ఇంకా ఇట్లా కొంచెంగా మీకు చూపిద్దామని చెప్పి నిన్న మా ఇంటికి వెళ్ళేటప్పుడు కొంచెం వీడియో తీశానండి. పొలాల మధ్య నుండి వెళ్తున్నాను కదా అని. ఇంకా వంటగదిలో కొంచెం అవి ఇడ్లీ అంతా సర్ది పెట్టేసుకుని హాలు ఊడవలేదండి పొద్దున్నే, ఇంకా ఊడుద్దామని చెప్పి. అంటే మాపది నేను సాయంత్రం పూట పెట్టేస్తాను కదండి, ఈయన బయటకు వెళ్ళేటప్పుడే ఊడ్చేస్తానండి ఇల్లు. మళ్ళీ బయటకు వెళ్ళంగానే ఊడవాల్సి వస్తుంది కదా, అప్పుడు ఎందుకు ఊడవటం అని ఈయన ఉండంగానే ఇల్లు గుమ్మాలన్నీ శుభ్రంగా చేసేసుకుని అట్టే పెట్టేసుకుంటాను. ఈరోజు కొంచెం వేరే పని మీద ఉండి ఊడవలేకపోయాను, అందుకని ఇంకా 8:30 అట్లా అవుతుందిలేండి ఊడుస్తున్నాను అనమాట. మామూలుగా అయితే పొద్దు పొద్దున్నే ఊడ్చేస్తాను.
ఇంకా మళ్ళీ ఈయన డ్యూటీకి వెళ్ళే ముందల అట్లాగా బయటకు వెళ్ళే ముందు ఎందుకు అంటే వెళ్ళిన తర్వాత వెళ్ళగానే ఊడవటము ఇవన్నీ ఎందుకని, ఇంకా ఆ తర్వాత చేసుకునే పనులు ఉంటాయి కదా అని చెప్పి ఇక ముందలుగానే ఇల్లు వాకిళ్ళు అన్నీ శుభ్రం చేసుకున్న తర్వాతనే పొయ్యి వెలిగించాలని చెప్తా ఉండేదండి మా అమ్మ. మా చిన్నప్పటి నుంచి అలాగా విని చేసే అలవాటు అయిపోయి ఇప్పుడు కూడా అంతే. ఆఖరికి దేవుని దగ్గర నిర్మాల్యం తీయాలన్నా కూడా అలా పాసి గది అలా ఉంచేసి తీయకూడదంటండి. శుభ్రంగా ఊడ్చేసి ఇల్లు దేవుడి గది వరకైనా శుభ్రంగా ఊడ్చేసుకుని అప్పుడు నిర్మాల్యం తీసి దీపం ముట్టించాలని చెప్పి చెప్తూ ఉండేదండి. అదే అలవాటు ఇప్పటికీ నాకు అదే కంటిన్యూ అవుతుంది. నేను అదే చెప్తూ ఉంటానండి మా ఇంట్లో అమ్మాయికి కూడా, మా అమ్మాయికి కూడా. మా అమ్మ మాకు ఎట్లాగా నేర్పించింది పనులు అవన్నీ ఇవే చెప్తూ ఉంటానన్నమాట. అందుకని చెప్పి పొద్దు పొద్దున్నే దేవుడి గది వరకు ఊడ్చేసుకుని నిర్మాల్యం అది తీసేసుకుని దేవుడి పూజ అది ఉంటుంది కదండి, ఇంకా అంతవరకే చేసేసి తర్వాత 8:30 అట్లా అవుతుందిలేండి ఇల్లు ఊడుస్తున్నాను. ఇక అప్పటికి ఇప్పుడే ఇంకా ఇల్లు ఊడ్చి పక్కన పెట్టేసేసి వంటగదిలో చేసుకునే పనులు ఉన్నాయి కదా, ఇంకా ఆ పనులు కూడా చేసుకుందాము అనుకుంటూ ఊడుస్తున్నానండి. ఎక్కడండి బయటికి తిరగటం, కొంచెంసేపు వెళ్ళి వచ్చేసరికి కొంచెం అలసటగా అనిపిస్తుందండి. అయినా సరే లెక్క చేయకుండా చేసుకుంటున్నాను. అలాగే పెండింగ్ పెట్టుకుంటే అలాగే మళ్ళీ ఆ పని మళ్ళీ నేనే చేసుకోవాలి కదా, మళ్ళీ నా కోసం ఎదురు చూస్తూ ఉంటుంది అని చెప్పి, పని చేయకపోతే మన కోసం ఎప్పుడు ఎదురు చూస్తూనే ఉంటుంది అని ఇంకా అట్లాగే నిదానంగానైనా చేసుకుంటూ ఉంటానండి. ఊరికూరికే తొందరపడేటప్పుడు తొందరపడతా, చకచకా చేయాలంటే చేసేస్తాను. కొంచెం బద్ధకంగా ఉన్నా సరే నిదానంగా చేస్తూ ఉంటాను అన్నమాట. ఇంకా ఇల్లు ఊడ్చేసి వంటగదిలోకి వచ్చేసాను కదా, ఇడ్లీ పిండి కూడా వేసి పక్కన పెట్టేశాను. ఇక పాలు కాంచుదామని చెప్పి, ఎందుకంటే ఆపాను, ఇందాక పెట్టేసేదాన్ని. ఇది కూలింగు గడ్డ కట్టేసి ఉందండి, అది వాటర్లో వేసాను, ఇప్పుడు కరిగింది అనమాట. కొంచెం ప్యాకెట్లో కూడా కొంచెం నీళ్ళు వేసి తొలిపేసేస్తానండి. ఆ మాత్రం నీళ్ళు పోస్తే పాలు మరిగేసరికి మనం పోసిన నీళ్ళు సరిపోతుందన్నమాట. నీళ్ళు పోయకోకుండా తీసినట్టు పాలు పొయ్యి మీద పెట్టి మరిగిస్తే ఇంకా మరిగిపోయి తక్కువగా కనిపిస్తాయి కదా. మనం నీళ్ళు పోసేసరికి ఆ పాలు మరిగేసరికి సరిపోతుంది. అగ్నిదేవుడికి నైవేద్యంగా ఒక చుక్క పాలు ఇట్లాగా నైవేద్యం సమర్పిస్తానండి.
మనం ఇప్పుడు ఇది ఆగ్నేయం మూల దీపారాధన చేయకోకుండా ఇలాగా మనం ఈ పొయ్యి వెలిగించినా కూడా అగ్నిదేవుడితో మనం పూజ చేసిన సమానం అంటండి. అందుకని చెప్పి ఒక దండం పెట్టుకుంటానండి. అలాగా నాకు భయం అండి, ఆ దీపారాధనలు అవి పక్కన పెట్టాను అనుకోండి, మళ్ళీ గ్యాస్ పొయ్యి దగ్గర ఎందుకు వచ్చిందిలే అని. ఆల్రెడీ ఒకసారి నాకు అనుభవం ఎదురయ్యిందండి, ప్రాణాలే పోవాల్సిందనమాట. కన్నయ్యే కాపాడారు. మా ఇంటి పక్కన వాళ్ళే అన్నయ్య గారు వచ్చి గబగబా వచ్చి గ్యాస్ బాగా మంట బాగా మండిపోతుంటే పైకి బాగా రేజ్ అయిపోయిందండి గ్యాసు. ఆయన ధైర్యం చేసి లోపలికి వచ్చేసి బండ కట్టేశారండి. లేదంటే ఆ రోజు మేము అసలు ఇంట్లో మేము ఉండకపోదుము ఈ రోజున. ఆ కన్నయ్యే ఆయన రూపంలో వచ్చారని నేను ఇప్పటికీ కృతజ్ఞతలు చెప్పుకుంటూనే ఉంటాను నా మనసులో వాళ్ళకి. మన అమ్మ నాన్న మన పక్కన ఉండరు కదండి, మన ఇంటి పక్కన ఉన్న వాళ్ళే మన వాళ్ళుగా మంచి మనసుతోటి, మన నోరు మంచిదైతే ఊరు మంచిది అవుతుంది అని అంటారు కదా పెద్దలు. అలాగే వాళ్ళే వచ్చి మా తల్లిదండ్రులాగా మమ్మల్ని కాపాడారండి ఆ రోజు. అందుకని చెప్పి నేను అటు ఆగ్నేయం పక్కన అట్లా దీపాలు అవేమి వెలిగించనండి. ఇదిగోండి, ఇంకా టిఫిన్ తినేసేసి బయటికి బయలుదేరాలని చెప్పి వెళ్తున్నామండి. ఇది మా ఊర్లో చెరువు అండి, స్టార్టింగ్లో ఉంటుందన్నమాట ఈ చెరువు. వేసవకాలంలో కూడా నీళ్లు ఇలానే ఉంటాయండి, ఎండదు. వేసవకాలమైనా చెరువు నిండుగా ఉంటుందన్నమాట. ఇదిగోండి, చాలా పెద్ద చెరువు అండి, చాలా బాగుంటుంది. అసలు ఎంత చూస్తానికి ఎంత అందంగానో ఉంటుందండి. వర్షం వస్తే ఇంకా బాగుంటుందండి, చెరువు అంతా నిండిపోయి ఉంటుందన్నమాట. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో కదండి, చాలా చూడముచ్చటగా ఉందండి. విడిగా చూస్తే ఫోన్లో కంటే కూడా విడిగా చూస్తూ ఉంటే చాలా బాగుంటుందండి. ఇంకా మేము కార్తీక మాసంలో ఈ చెరువులోనే పోలమ్మను పంపిస్తామండి. అందరం వెళ్ళి ఇక్కడే దీపాలు వెలిగించి వదులుతామన్నమాట ఈ చెరువులో. అసలు చెరువు అంతా దీపాలు ఎంత కళకళలాడుతూ ఉంటుందోనండి ఆ చీకటి చీకట్లో, చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇంకా పని ఉండి బయటికి వెళ్తున్నామండి. ఈ రోజుకి ఇదేనండి వీడియో, ఉంటానండి.